I'm coming. చలో, hi guys, welcome back to my channel Ismart Ram. It's our adda, Ismart Adda. చలో, ఈ ఇస్మార్ట్ అడ్డలో ఎన్ని ఎన్ని అప్డేట్స్ అవుతున్నాయి, ఏం జరుగుతుంది ఒకసారి ఫస్ట్ మీకు జస్ట్ ఒక చిన్న హింట్ ఇస్తా. హింట్ కాదు, ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు. ఎందుకంటే so this is our project అన్నట్టు. సో ఫ్రీ Goa trip, ఈ ఫ్రీ గోవా ట్రిప్ని మన ముగ్గురికి స్పాన్సర్ చేస్తాను. సో అనుకున్నప్పుడు ఎలా ఉంది, దీన్ని ఏ విధంగా అప్డేట్ చేసాం, ఎంత బెనిఫిట్స్ ఇస్తున్నాం అని చెప్పేసి జస్ట్ 1 మినిట్ ఆలోపు మీరు <clears throat> వచ్చేసేయండి. మీ లైన్లోకి వస్తే, లైవ్లోకి వస్తే <clears throat> start చేద్దాం, సరేనా? డ్రా తీయడం. సో మీరే నాకు ఇంపార్టెంట్. వచ్చేసేయండి, వచ్చేసేయండి. సో పాయింట్ ఏంటంటే మనకు ప్లాన్ అయితే మన కూపన్స్ని ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. దాంతో పాటు ఎక్కువ <clears throat> మీరు మీకు అవైలబుల్గా ఉండే ప్లేసెస్ ఏమంటే మనం కనెక్ట్ అయిన షాప్స్ అనేటి వాళ్ళు వాళ్ళ షాప్లో మీకు కావాల్సిన థింగ్స్ పర్చేస్ చేసినప్పుడు వాళ్ళే మీకు ఫ్రీగా రెఫర్ చేస్తారు, ఓకేనా? సో 2 టైప్స్లా ఉంటుంది, కొనుక్కోవచ్చు. సో షాపింగ్ చేసిన ప్లేస్లో మన కూపన్ రెఫర్ చేస్తారు, అది కూడా మనం కనెక్ట్ అయిన షాప్ సంబంధించిన వాటి. బట్ ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ వచ్చేసి ఫ్రీ Goa trip అని చెప్పేసి మనం ప్రతి నెల 10, 20, 30, ఓకే, ఈ డేట్స్ ఉన్నాయి కదా, ఈ డేట్స్లలో మాత్రమే అనుకున్నాం. అది కూడా ఎవ్రీ డే 3 ముగ్గురికే మనకు పేమెంట్ చేస్తాను. సో లైన్లోకి లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే కంపల్సరీ కమెంట్ సంథింగ్ ఏదైనా చేస్తే ముందుకెళ్దాం, ఓకేనా? సో ప్లాన్ అయితే ఇలా ఉండే ప్లాన్, ఓకే. సో మీకు ఇంకా బెనిఫిట్స్ ఇవ్వాలి. 3 డేస్, మంత్లీ 3 డేస్ ఉండేది, ఓకే. మళ్ళీ ఎవ్రీడే ముగ్గురికి పేమెంట్ చేసేది. దాన్ని మీకోసం ఫ్రీ Goa trip సో ఈ విధంగా అప్డేట్ చేసాం, ఓకే. సో వీడియో టోటల్గా చూడండి, ఓకే, ఆవేశపడకండి. Free Goa trip Ram lucky draw. ఈ లక్కీ డ్రాలో ప్రతి ఆదివారం 5 లక్కీ డ్రాస్ ఇస్తాం, ఓకే. సో ప్రతి ఒక్క లక్కీ అంటే ఎవ్రీ సండే 5 మెంబర్స్ బెనిఫిట్ పొందొచ్చు. ఇంకా రెండు థింగ్స్ మారినాయి ఇక్కడ. ప్రతి ఆదివారం అని చెప్పేసి మెన్షన్ చేసినాం. అంటే మనకు మంత్లీ 3 డేస్ అన్న కాడ ఎవ్రీ మంత్ మనకు 4 సండేస్ వస్తాయి కాబట్టి ఒక డే పెరిగింది. దాంతోపాటు నెక్స్ట్ ఎవ్రీ డే 3 మెంబర్స్కి పేమెంట్ అయ్యేది, బట్ ఇప్పుడు 5 మెంబర్స్కి పేమెంట్ అవుతుంది. సో మీకే ఇంకా మంచి బెనిఫిట్స్, ఎక్కువ బెనిఫిట్స్ మేము క్రియేట్ చేసాం. సో మీ సపోర్ట్ ఇంకా ముందు ముందు బాగుంటాయి, ఇంకా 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 బెనిఫిట్స్ అనేది పెంచుతూ ఉంటాం, ఓకేనా? సో ఫస్ట్ విన్నర్ వచ్చేసి 500 rupees, okay. First winner 500 and second winner అంటే ఇందులో డ్రాస్ ఉంటాయి. డైరెక్ట్ ఫస్ట్ డ్రాకి ఎవరు విన్నారో ఆ పర్సన్కి 500 కొట్టుడే డైరెక్ట్గా. మళ్ళీ చిన్న డ్రా చేయడం ఉండదు, ఎందుకంటే <clears throat> ఎక్సైట్మెంట్ కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పట్టే ఉద్దేశం లేదు. ఓకేనా? సో ఫిక్స్డ్ అమౌంట్స్ ఇస్తే మీకు కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏదైనా మన కరెక్ట్ అయిన షాప్లో 500 పర్చేస్ చేసిన వెంటనే మీకు కూపన్ ఇస్తారు. కూపన్ ద్వారా మీరు ఫస్ట్ విన్నర్ అయిపోతే డైరెక్ట్ 500 వచ్చేస్తాయి కదా. సో అలా అన్నట్టు. So next second winner 400 rupees, third winner వచ్చేసి 300 rupees, fourth winner 200, fifth winner 100 rupees. So fifth winner అయినా కానీ బెస్ట్ బెనిఫిటే. సో తీసుకున్న 500లో 100 రూపీస్ ఆల్మోస్ట్ అక్కడికి బార్గింగ్ చేసే పడతారు, తీసుకుంటారు. అందులో ఈ 100 రూపీస్ అయినా 500 రూపీస్ చాలా బెస్ట్ కదా. సో అలా అన్నట్టు. ఓకేనా? సో మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ ద్వారా గూగుల్ పే are PhonePe చేయబడును. 2 నెలలకు ఒకసారి యూట్యూబ్ లైవ్ ద్వారా. ప్రజెంట్ అయితే 3 మెంబర్స్ అయినా అదే స్టేబుల్గా ఉంది. సో 3 మెంబర్స్కి మాత్రం కంపల్సరీ ఫ్రీ Goa trip వేరే లెవెల్లో ఉంటుంది. ఓకేనా? మెమొరబుల్ మూమెంట్స్ మనం క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాం, ఎప్పటికైనా చూసుకోవచ్చు. ఓకే, సో ఇంపార్టెంట్ పాయింట్ అయితే మీకు చెప్పాలనుకున్నా. So this is <coughs> main update version. Okay, so ఇప్పుడు ఏం చేద్దాం, మనం వచ్చేసి <coughs> లక్కీ డ్రా ట్రాన్స్ఫరింగ్ చేద్దాం. దాని తర్వాత ఫస్ట్ ఈ లైన్ని ఆపేసి నెక్స్ట్ లైవ్. ఓకేనా? సో ఇది మీకు అర్థమైంది అనుకుంటా, అప్డేట్ వర్షన్ అన్నట్టు ఫ్రీ Goa trip అని. నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను. ఓకే.